నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గురువర్యులు పూజ్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ గారు ఆదరణీయులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలితో ఈ వారం కూడా మనకు నాకు నచ్చిన కవితాంశానికి అనేక విరివిగా మనకు సమీక్ష అభినందనలు వచ్చాయి. ప్రతి సోమవారం నుండి శనివారం వరకు నేటి కవిత యొక్క అంతర్జాల సమూహంలో వచ్చిన కవితలన్నింటిలో కూడా తమ కవితని ఎంచుకొని, తమకు నచ్చిన కవితని ఎంచుకొని సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపడమే నాకు నచ్చిన కవితాంశం. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వెనువెంటనే మనము నాకు నచ్చిన కవితాంశం యొక్క సమీక్షాభినందన అభిప్రాయ మాలికలని చూసేద్దాం. ఈ వారం వచ్చిన మొట్టమొదటి సమీక్షాభినందన అభిప్రాయ మాలిక దండు ఆంజనేయరాజు గారిది. వారు మాధవధార విశాఖపట్నం నుంచి మనకు నాకు నచ్చిన కవితకు సమీక్షాభినందన పంపుతారు. నాకు నచ్చిన కవిత వేదికకై దండు ఆంజనేయరాజు గారు. ముందుగా వారం వారం క్రమం తప్పకుండా ఎంతో ఓర్పు నేర్పుతో నాకు నచ్చిన కవిత వేదిక నిర్వాహకురాలైన శ్రీమతి అనురాధ మేరుగు మేడం గారికి నమస్సుమాంజలి. నాకు నచ్చిన కవిత సమర్పకులైన నేటి కవిత అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, గురుతుల్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ వారం నవంబర్ 10వ తేదీన నాకు నచ్చిన కవిత శ్రీ మార్గం కృష్ణమూర్తి గారిది. అంశం చిత్రకవిత, శీర్షిక సుందర కుటీరము. వారి కవితలో ముందుగా అంటారు మార్గం కృష్ణమూర్తి గారు, ఎత్తైన ప్రదేశంలో లోతైన లోయలకు ఎదురుగా సుందరమైన కుటీరం, లోన ప్యాలెస్ను తలపించే హంగులు, ఆవల మదిని పులకింపచేసే సోయగాలు, ఆ చల్లచల్లని వాతావరణం సరసనే చిన్న చిన్న ఇండ్లు, పిల్ల తెమ్మెరలతో వయ్యారపు వాన చినుకులు, వాన చినుకులకు రెపరెపలాడుతున్న చెట్ల కొమ్మలు రెమ్మలు, మంచు తెరలతో దూరపు కొండలు, మైమరిపించే హుషారు గొలిపే పచ్చిక బయళ్ళు, పరువాలీనుతున్న తరువులు అంటూ శ్రీమతి వకుల వాసు గారి సమర్పించిన చిత్ర కవితకు అంతే అందంగా శ్రీ మార్గం కృష్ణమూర్తి గారు వారి సుందర కుటీరమునకు సొగసులద్దారు. ఆ గది లోపల వెలుగుతున్న చిరు కాంతిపుంజం చదివి చదివి రాసి రాసి అలసి సొలసి విశ్రాంతికి అటువైపు వెళ్ళిన ఆ సుకుమార యువరాణి జంట, ఆహా ఏమి ఆ ఆహ్లాదకర స్వర్గసీమ అంటూ ముగించారు తమ కవితలో కృష్ణమూర్తి గారు.
ఆ చిత్రకవితకు ఆ కుటీరంలో ఉన్న ఊహా చిత్రం కృష్ణమూర్తి గారు కూడా అంతే అద్భుతంగా వారి కవిత ద్వారా అందించడం జరిగింది. అందుకే ఈ వారం నాకు నచ్చిన కవితను అందించిన శ్రీ మార్గం కృష్ణమూర్తి గారికి హృదయపూర్వక అభినందనలు అందజేయాలనుకుంటున్నాను. అలాగే నాకు నచ్చిన కవిత వేదిక నిర్వహించిన శ్రీమతి అనురాధ మేరుగు మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇట్లు దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం నుంచి. చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక ఆంజనేయరాజు గారు. ఆ చిత్ర కవితని మా ముందు దృశ్యమానంగా నెలకొల్పిన మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలికకు మీకు సదా ధన్యవాదాలు. అలాగే మార్గం కృష్ణమూర్తి గారికి మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక అందుకున్న మార్గం కృష్ణమూర్తి గారికి సదా శుభాకాంక్షలు. అలాగే ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. వారికి నచ్చిన కవిత రమాదేవి కులకర్ణి గారిది. శీర్షిక భ్రమలలోకం. రమాదేవి కులకర్ణి గారి భ్రమలలోకం కవిత మనిషి మనసులో జరిగే అంతర్గత పోరాటాన్ని, ఆలోచనల అలజడిని ఎంతో సున్నితంగా చూపిస్తుంది. ఇది ఒక అంతర్ముఖ కవిత. కవయిత్రి మొదట్లోనే మనల్ని ఆత్మ పరిశీలన వైపు తీసుకువెళ్తుంది. ఇందరున్నా అందరిలో ఉన్నా బాహ్యమై ఎందరో నన్ను చుట్టి ఉన్నా ఈ పంక్తులు మనిషి సమాజంలో ఉన్న లోపల మాత్రం ఒంటరిగా అనిపించే భావాన్ని తెలియజేస్తాయి. బయట ప్రపంచంలో ఎంతమంది ఉన్నా మనలో ఉండే ఒంటరితనం, విడిపోయిన అనుభూతిని కవయిత్రి సున్నితంగా వ్యక్తం చేస్తుంది. తదుపరి భాగంలో ఆమె మనసులోని అలజడి, భ్రమ, అయోమయం వంటి భావాలను అద్భుతంగా వర్ణిస్తుంది. ఎవరిదో ఈ సవ్వడి, ఎవరిదో నాలో సవ్వడి, ఎవ్వరిదో. ఈ పంక్తుల్లో మనిషి తనలో వినిపించే స్వరాన్ని ప్రశ్నిస్తాడు. అది ఎవరిది? అది బయట ప్రపంచపు శబ్దమా లేక మనసులోని చైతన్యస్వరమా అనే సందేహం కవితలో ప్రధానమైన ఆలోచనగా నిలుస్తుంది. కస్తూరి మృగమై పరిభ్రమిస్తూ మతిచెడి మరీ తిరుగుతున్న ఈ పంక్తులు కవితలోని అత్యంత అందమైన రూపకం. కస్తూరి మృగం తన శరీరంలోనే సువాసన ఉన్నా బయట వెతుకుతూ తిరుగుతుంది, అది ఎక్కడి నుండి వస్తుందో అని. అలాగే మనిషి తనలోనే ఉన్న ఆనందాన్ని, చైతన్యాన్ని బయట వెతుకుతూ అలసిపోతాడు. నాలో సవ్వడి నా చైతన్యమని కనుగొని అంతర్ముఖమై అనుసరిస్తున్న భ్రమల లోకంలో, భ్రమల లోకం మనసులోని అయోమయం నుంచి చైతన్యం వైపు సాగిన ఆత్మయాత్రను ప్రతిబింబించే అందమైన కవిత ఇది. డాక్టర్ మామిడాల శైలజ గారు తమదైన శైలిలో చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపారు. డాక్టర్ మామిడాల శైలజ గారు, మీకు సదా కృతజ్ఞతలు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పొందిన రమాదేవి కులకర్ణి గారికి సదా శుభాకాంక్షలు.
ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారిది. వారికి నచ్చిన కవిత బత్తిన గీతా కుమారి గారిది. నేటి కవిత సమూహ సభ్యులకు గుడ్లదొన సాయి చంద్రశేఖర్ నమస్సులు. మీకు కూడా నమస్సులు సార్. ఈ వారం 13వ నవంబర్ గజల్ ప్రక్రియలో ఉదయ రవికి అని ప్రారంభించిన శ్రీమతి బత్తిన గీతాకుమారి గారి గజల్ నాకెంతో నచ్చిన ఒకానొక గజల్. ఈ ప్రక్రియలో వారు రాసిన ఆ భావ పరంపర చాలా చక్కగా కుదిరింది. ఒక ఆశావాద దృక్పథంతో ప్రారంభమై ప్రకృతిలో మమేకమై ఆస్వాదించు, ఆరాధించు, ప్రేమించు, తరించు అని గొప్పగా తెలియజేశారు. సూర్యుడు చీకట్లు తొలగిస్తాడని అనడంలో నేటి చీకటి రేపుండదు అన్న భావన తొణికిసలాడింది. ఈరోజు నువ్వు మొగ్గవే, రేపు వికసిస్తే ఒక పువ్వువై పరిమళాలు వెదజల్లుతామంటారు. జాబిల్లి సిరివెన్నెల కురిపించి హాయినిస్తే కరిమబ్బు వర్షించి నేను చల్లగా సృజించి ఆహ్లాదపరుస్తుందని అంటుందని అంటారు. ఎగిసిపడే అలలలో ఒక శ్రమపాఠం చూడడమనే ఉపమ అద్భుతం. అలతి పదాలతో రాసినట్టే కనిపించినా అనంత భావాల నిక్షిప్తంగా ఉన్నది ఈ గజల్. మావి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా అన్న శ్రీ దేవులపల్లి సాహిత్య భావజాలాన్ని ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అన్న చందాన రాసిన మంచి గజల్ ఇది. ఇటువంటి గజల్ రచించిన శ్రీమతి గీతాకుమారి గారికి అభినందనలు. చక్కని కార్యక్రమానికి శ్రీకారం చుట్టి కవుల కవన పవనాల విశ్లేషణకు తావిచ్చిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు శ్రీ లక్ష్మీ గారికి కృతజ్ఞతలు. తన స్వర మాధుర్యంతో కార్యక్రమ విజయానికి తోడ్పడుతున్న శ్రీమతి అనురాధ మేరుగు గారికి అభినందనలు అంటూ ఒక ప్రత్యేకమైన శైలిలో ప్రత్యేకమైన గజల్ను కూడా ఎంచుకొని రాసిన సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారిది. సాయి చంద్రశేఖర్ గారు, మీకు సదా నమస్సులు, ధన్యవాదాలు. అలాగే చక్కని భావయుక్త గజల్ రాసి మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పొందిన బత్తిన గీతాకుమారి గారికి అభినందనలు. అలాగే మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక నవీన్ హోతా గారిది. వారికి నచ్చిన కవిత కరణం హనుమంతరావు గారి కవిత స్వేచ్ఛా కవిత అంశానికి చీకట్లు తొలగిన వేళ కవిత ఒక చిన్న బాలుడి జీవన పోరాటాన్ని, అతని లోపలి ధైర్యాన్ని సున్నితంగా హృదయానికి హత్తుకునే రీతిలో చూపిస్తుంది.
చిరిగిన చొక్కా, చెత్త సంచి, కష్ట జీవితం ఇవన్నీ బాధను చూపించగా బాలుడు తన దైనందిన కష్టాల మధ్య సృజనాత్మకతతో ఆశ వెలిగించగలడని కవి తెలియజేశారు. వ్యర్థమైన గాజు సీసాలు, ప్లాస్టిక్ గ్లాసులు ఆ బాలుడి చేతిలో విలువైన వస్తువులుగా మారుతాయి. ఇది ఆశ, ఆత్మవిశ్వాసానికి చిహ్నం. కవితా భాష సరళంగా, చిత్రణ స్పష్టంగా ఉంది. పాఠకుడిని ఆ బాలుడి ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది. ఇక చీకట్లు తొలగిన వేళ అనే శీర్షిక కష్టాల నుండి వెలుగుకు, నిరాశ నుండి స్ఫూర్తికి మార్పును ప్రతిబింబిస్తుంది. ఈ కవిత పేదరికం వెనుక దాగి ఉన్న ప్రతిభను, జీవన సత్యాన్ని చూపుతూ మనిషికి చిత్తశుద్ధి ఉంటే చీకట్లు కూడా దారి మారుతాయని లోతైన సందేశం ఇస్తుంది. ఇంత చక్కని కవితను రాసిన హనుమంతరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అవకాశాన్ని ఇచ్చిన నిర్వాహకులు ఉషా మధు వెగ్గలం గారికి, అనురాధ మేరుగు గారికి, శ్రీ దాస్యం లక్ష్మి గారికి, దాస్యం సేనాధిపతి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపారు మరకు నవీన్ హోతా గారు. నవీన్ హోతా గారు, మీ యొక్క క్రమం తప్పని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికకు మీకు నాకు నచ్చిన కవిత తరపు నుండి సదా ధన్యవాదాలు. అలాగే మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పొందిన కరణం హనుమంతరావు గారికి సదా అభినందనలు. ఇవి ఈ వారపు నాకు నచ్చిన కవిత సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. మరి యూట్యూబ్ లింక్ సెక్షన్లో మీ యొక్క కామెంట్లని, సలహాలని, సూచనలని, అభినందనలని తప్పకుండా అందచేయండి అని మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. యూట్యూబ్ లింక్ రాగానే మన యొక్క సమూహంలో మరియు కామెంట్ సెక్షన్లో కూడా మీ యొక్క శుభాకాంక్షలని తెలపగలరు. అలాగే సాహితీమూర్తులంతా కూడా నేటి కవితలో వచ్చిన అనేక అంశాల ఆధారంగా వచ్చిన కవితలలో మీకు నచ్చిన కవితను ఎంచుకొని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను కూడా పంపగలరని కోరుతూ ఈ వారం ఇక సెలవు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం, ధన్యవాదాలు.